Hi hello friends, welcome to our YouTube channel. Non veg తినలేని టైంలో ఏమైనా స్పైసీగా మంచిగా తినాలి అనుకునే వాళ్ళ కోసం అయితే ఈ కర్రీ అండి. అదే పనస ముక్కల కర్రీ అనమాట. మన పెళ్ళిళ్ళలోనే అది తినుంటాం. ఇంట్లో అయితే నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అండి. మార్నింగ్ మార్నింగ్ పనస ముక్కలు అమ్మొచ్చితే ఒక అర కేజీ వరకు తీసేసుకున్నాండి. చక్కగా అవన్నీ ఉప్పు పసుపు వేసి ఒక్కసారి విజిల్ కాదండి, మామూలుగానే ఉడకపెట్టాను అనమాట. ఉడకపెట్టిన తర్వాత కుక్ అయిందో లేదో చెక్ చేసుకుని పక్కన అయితే ఫిల్టర్ చేసి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఫిల్టర్ చేసి పెట్టేసుకున్న తర్వాత అందులోకి 2 ఆనియన్స్, ఒక టమాటో కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇలా పక్కన పెట్టుకున్న ముక్కల కోసం ఒక బాండీ అయితే వేసేసుకున్నానండి. ఒక బాండీ వేసుకొని శుభ్రంగా ఆయిల్ అయితే ఒక రెండు అంటే ఒక 50 గ్రామ్స్ వరకు ఆయిల్ అయితే 100 గ్రామ్స్ వరకు వేసి కొంచెం డీప్ ఫ్రై మాదిరిలో ఇవి వేయించేసుకుని పక్కకైతే తీసేసుకున్నానండి. నేను యూట్యూబ్ను ఫాలో అయ్యి యూట్యూబ్లో చూసిన వంట వండి మళ్ళీ నా ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇలా చాలామందే చేస్తూ ఉండుంటారు, నేను కూడా అలానే చేశాను. తర్వాత అదే బాండీలో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు అండ్ పసుపు ఉప్పు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలు వేయించేసుకోవాలండి. తర్వాత మనం కట్ చేసుకున్న టమాటోని కూడా యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఈలోగా నేనైతే మసాలాను కూడా ప్రిపేర్ చేశాను. నా మసాలా స్కిప్ చేశాను, తీయడం మర్చిపోయాను అనమాట. సో ఆ మసాలా కోసం నేను 2 ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అన్నీ హాఫ్ హాఫ్ మొత్తం అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ వరకు, పెద్ద టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను అనమాట అండి. తగినంత కారాన్ని కూడా వేసేసుకున్నాను గరం మసాలాతో పాటు. కారం కొంచెం తగ్గించి వేసుకోవాలండి, కొంచెం గరం మసాలా వేసాం కాబట్టి. ఇది కొంచెం కుక్ అయిన తర్వాత లైట్గా వాటర్ వేసుకుని ఇది మసాలా అంతా కుక్ అయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పనస ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకుని కొంచెం వాటర్ వేసానంటే ఒక 10 మినిట్స్ తర్వాత మనకి ఈ రకంగా కుక్ అవుతుందండి. తర్వాత కాస్త కొత్తిమీర వేసుకుని ఫైనల్ టచ్లో అదిరిపోయే లుక్ని అయితే వచ్చేసిందండి. టేస్ట్ ఫ్లేవర్ అయితే అదిరిపోయిందండి. టేస్ట్ అయితే ఇంకా అదిరిపోయింది. ఫస్ట్ టైం వండినా చాలా బాగా వచ్చింది. అందులో లొట్టలు వేసుకుని తినేశారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మరి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసింది. మరి thank you for watching.